ఈ నెల 20 తారీఖున విజయనగరం, విశాఖపట్నం చివరి భాగాన జరుగుతున్న యువగళం పాదయాత్ర ముగింపు భారీ బహిరంగ సభకు ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలంతా వచ్చేసి ఆ సభను విజయవంతం చేయాలని మన అనంతపురం పార్లమెంట్ తెలుగు యువత తరపున కోరుతున్నాం. అలాగే ఈ యువగళం పాదయాత్ర మొదలైనప్పటి నుంచే వైసీపీ పతనం మొదలయ్యింది. దానికి ప్రధాన కారణం ఈ రాష్ట్రంలో యువగళం పాదయాత్ర స్టార్ట్ అయినప్పుడు కుప్పం నుంచి మన రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లు జరిగాయి. అప్పటి నుంచే ఈ ప్రజలు, చదువుకున్న యువత, ఉద్యోగస్తులు ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలకు ఎదురొడ్డి ప్రతి ఒక్కరూ ఓటు వేసి గ్రాడ్యుయేట్స్ చదువుకున్న వాళ్ళు ఈ ప్రభుత్వంపై ఉన్న అరాచకాన్ని తెలుపుతూ ముగ్గురు తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్లను కూడా గెలిపించడం జరిగింది. అప్పటికే వైసీపీ ప్రభుత్వం అరాచకాలు మొదలు పెట్టడం జరిగింది. యువగళం పాదయాత్రపై ఎక్కడికెక్కడి అడ్డుకుంటూ మైకులు ఇవ్వకోకుండా పోలీసు వాళ్ళతో అణిచివేస్తూ ఇంతమందే చేయాలని ఎక్కడికెక్కడ అడ్డుకున్నా ఎక్కడ అధైర్యపడుకోకుండా మా యువనాయకుడు ప్రజల కోసం ప్రజల కష్టాలు తెలుసుకుంటూ వారితో మమేకమైతూ వారు ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలకు వచ్చే ప్రభుత్వం తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, మిమ్మల్ని ఆదుకుంటానని ధైర్యం చెప్తూ వారికి భరోసా కల్పిస్తూ ముందుకు సాగడం జరిగింది. ఎప్పుడు యువగళం ముగింపు రోజుకే ముగింపు పాదయాత్ర ముగింపు చేపట్టే రోజుకే ఈ వైసీపీ ప్రభుత్వంలోనే ఎమ్మెల్యేలంతా కూడా టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఎంతమంది ఈ రాష్ట్ర ప్రజలంతా ముక్త కంఠంతో ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఈ అరాచక ప్రభుత్వాన్ని గద్దె దింపుదామని ఎదురు చూస్తున్నారు. మా యువ నాయకుడు చేపట్టిన యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగానే ఈ వైసీపీ ప్రభుత్వం కూడా పతనమైపోతుంది. వచ్చేది తప్పకోకుండా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. ప్రజలందరూ కూడా ఈ ఒక్క ఛాన్స్ అని ఇచ్చిన దానికి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై పడుతున్న బాధలను వెలబుచ్చుకుంటున్నారు. తప్పకోకుండా నారా లోకేష్ గారి యువగళం పాదయాత్రను ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.